Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తి. మీరు కోరుకునే ప్రతి కోరిక మీ జీవితంలో మీరేం కోరుకుంటున్నారో, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ చాలా బాగుండాలి. మీరు కోరుకునే ప్రతి కోరిక ఆ విశ్వశక్తిలోకి వెళ్ళాలి, తిరిగి మీకు ఎన్నో రెట్లు బ్లెస్సింగ్స్ తో పొందాలని నేను ప్రత్యేకంగా మీ అందరి కోసం విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఈరోజు చాలా మంది స్విచ్ Words గురించి అడుగుతున్నారు, చాలా మంది ఎప్పటి నుంచో. సో చాలా చోట్ల నుంచి ప్రవీణ్ గారు, మమతా గారు, శ్రీదేవి గారు, ఇంకా సత్యనారాయణ, బాషా గారు, షరీఫ్ గారు, చరణ్ గారు, ఇంకా చాలా చోట్ల నుంచి చాలా మంది అడుగుతున్నారు. సో ఈ బ్రింగ్ అంటే బ్రింగ్ మీ మెమరీ అంటే bring me love, bring me job, bring me love partner అని కూడా అనవచ్చు, మ్యారేజ్ సరైన పార్ట్నర్ కూడా కోరుకోవచ్చు, bring me life partner, bring me health అంటే నాకు చక్కటి హెల్త్ ఇవ్వమని అడగొచ్చు. ఇలా బ్రింగ్ మీ దాని గురించి మనం ప్రత్యేకంగా అడగవచ్చు. చాలా మంది ఇంకేంటంటే వాళ్ళ జీవితంలో ఆ లవ్ లైఫ్ పార్ట్నర్ గురించి అడుగుతున్నారు. అంటే ఇది ఎలా ఉంటుందంటే అనేక మంది కొత్తగా మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు లండన్ నుంచి, తర్వాత శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, లాస్ ఏంజల్స్ నుంచి, ఇంకా వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, ఒంగోలు నుంచి చాలా మంది అడిగారు. ఈ లవ్ అనేది ఏంటంటే పింక్ కలర్ అనమాట, ఎనర్జీ. అది చాలా మంది ఈ పని చేసే వర్క్ ని లవ్ చేయాలి. Love work, love my life partner, I love you అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. చాలా మంది ఎందుకంటే జాబ్ని ప్రేమించాలి, జాబ్ని ప్రేమించరు వాళ్ళు. నాకు వర్క్ చేస్తున్నా కానీ టెన్షన్ గా ఉందని సత్యనారాయణ గారు అంటున్నారు. నా లవ్ రిలేషన్ బాగాలేదండి, నన్ను ప్రతిసారి అన్ని రకాలుగా ఏ పని చేసినా అనుమానిస్తుంటారు నా ఇంట్లో అని అంటున్నారు సత్యనారాయణ గారు. తర్వాత అవాయిడ్ చేస్తుంటారు, నన్ను ఒక వస్తువు కింద వాడుకుంటున్నారు తప్ప నాకు ప్రేమని ఇవ్వటం లేదని చెప్పేసి ఆయన బాధపడుతున్నారు. అంటే ఇక్కడ మీరు దాన్ని ఎక్కువ ప్రొజెక్ట్ చేయవద్దు. అందరూ నన్ను ప్రేమిస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు నాకు అనుకూలంగా ఉన్నారు, నా ఇంట్లో కూడా నాకు ఎంతో చక్కగా సహకరిస్తున్నారు, ఇలా పాజిటివ్ గా మాట్లాడాలి. మీరు ఏమంటున్నారు? వ్యతిరేకతని మాట్లాడుతున్నారు, నాకు సహకరించట్లేదు, అనుమానిస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు, ఒక వస్తువు కింద వాడుకుంటున్నారు. ఈ మాటలు అఫర్మేషన్స్ అవుతాయి. ఒకవేళ నిజంగానే వాళ్ళు చేస్తున్నా సరే వాళ్ళ నుంచి మీకు రివర్స్ లో ప్రేమ రావాలి, సరిగ్గా కుటుంబం బాగుండాలన్నప్పుడు మీరు 100 సార్లు, 108 సార్లు సహకరిస్తున్నారు, అంతా నాకు అనుకూలంగా ఉన్నారు, చాలా బాగున్నారు, ప్రతి ఒక్కరు నాకు సహకరిస్తున్నారు ఇంట్లో, thank you universe అని పాజిటివ్ మాటలే మాట్లాడాలి. సహకరిస్తున్నారు, ప్రేమగా ఉంటున్నారు, మా ఇంట్లో వాతావరణం చాలా బాగుంది, ఇలాంటి పాజిటివ్ స్విచ్ Words. బాగుంది, నాకంతా బాగుంది, thank you. చాలా మంది కంప్లైంట్ గా మాట్లాడుతుంటారు, ఎవ్వరు సహకరించట్లేదు, ఇంట్లో నాకు గుర్తింపే లేదు అసలు అని అలా మాట్లాడుతున్నప్పుడు అదేమవుతుంది? స్విచ్ Words అఫర్మేషన్స్ అవుతున్నాయి. రివర్స్ లో మనకు బాగున్న స్థితిలో మాట్లాడాలి. చాలా బాగుంది, నాకు ఆఫీస్ లో బాస్ చాలా సహకరిస్తున్నారు, కొలీగ్స్ కూడా బాగా చక్కగా సహకరిస్తున్నారు, ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా ఇంట్రెస్ట్ గా ఉంది నాకు. మీరేం చెప్తున్నారు? సుబ్రహ్మణ్యం గారు ఆఫీస్కి వెళ్ళాలంటే చిరాకుగా ఉంది అంటున్నారు. తర్వాత ఆఫీస్ లో కొలీగ్స్ కూడా గుసగుసలు ఆడుకుంటున్నారు నా గురించి అని చెప్పి సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు. సార్ చిరాకుగా ఉంది సార్, ఆ జాబ్ మానేయాలని చెప్పేసి అంటున్నారు. సార్ మీరు అలా మాట్లాడొద్దు, మీకు ఆ శాలరీ కావాలి కదా, ఆ శాలరీ కావాలన్నప్పుడు ఆ కంపెనీ కూడా బాగుండాలని కోరుకోవాలి. మా కంపెనీ చాలా బాగా నాకు ఆ జీతం ఇస్తుంది, అందుకు నేను కృతజ్ఞుడిని అని చెప్పాలి. మీరు అశాంతిని వ్యక్తం చేస్తే అక్కడ రివర్స్ అవుతా ఉంటుంది. మీరు చెప్పాల్సింది ఏంటంటే, ఈ రోజు నుంచి ఆఫీస్లో నాకు అందరూ సహకరిస్తున్నారు, నేను వెళ్తే అందరూ ప్రేమగా మాట్లాడుతున్నారు, కొలీగ్స్ కూడా చాలా చక్కగా ట్రీట్ చేస్తున్నారు, బాస్ నాకు చాలా సహకరిస్తున్నారు, నాకు శాలరీ రెట్టింపు అయింది, నా ద్వారా కంపెనీకి లాభాలు వస్తున్నాయి, కంపెనీ నన్ను గుర్తించింది, నేను కంపెనీకి చాలా బాగా పనిచేస్తున్నాను, ఎందుకంటే ఆ కంపెనీ మీద నేను ఆధారపడి జీవనోపాయం పొందుతున్నాను కాబట్టి ఆ కంపెనీ బాగుండాలని కోరుకోవాలి, ఆ యజమాని బాగుండాలని కోరుకోవాలి, కొలీగ్స్ బాగా సహకరిస్తున్నారు, అన్ని పాజిటివ్ స్విచ్ వర్డ్సే మాట్లాడాలి. బాగుంది, ఆఫీస్ లో సూపర్ గా ఉంది, నాకు ఆఫీస్ వదిలిపెట్ట ఇంటికి రావాలని లేదు, అంత చక్కగా ఆఫీస్ లో అట్మాస్ఫియర్ అంతా బాగుంది అని పాజిటివ్ మాటలు మాట్లాడండి. జాబ్ని ప్రేమించండి, ఎందుకంటే మీరు జీతం తీసుకుంటున్నారు. ప్రేమను వ్యక్తం చేయాలి, గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. అక్కడ మీరు కంప్లైంట్స్ చేస్తున్నప్పుడు ఇంకా ఎక్కువ మొత్తంలో కంప్లైంట్స్ అయిపోయి జాబ్ ఊడిపోయే పరిస్థితి వస్తుంది. దాన్ని మీరే క్రియేట్ చేస్తున్నారు సొంతంగా. ఆ నెగటివ్ స్విచ్ Words మాట్లాడుతున్నారు మీరు, ఏమని? కంప్లైంట్స్. నిజంగానే అది కరెక్ట్ అయి ఉండొచ్చు, దాన్ని మీరు సరి చేసుకోవాలంటున్నారు కదా, ఏం చేయాలని అడిగారు కాబట్టి ఈ రోజు నుంచి కృతజ్ఞతలు చెప్పండి ఆ కంపెనీకి, యజమాన్యానికి, సహకరిస్తున్న కొలీగ్స్ కి కృతజ్ఞతలు అనే స్విచ్ Words చెప్పండి. తర్వాత విద్యానగర్ నుంచి ప్రవళిక అడుగుతున్నారు, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, అతను ఎప్పుడు కూడా అతను చెప్పిన మాట నేను వినాలంటాడు, రూల్స్ పెడుతుంటాడు, నా నంబరు ఎవరికి ఇవ్వద్దు అంటాడు, వేరే ఎవరితో ఎందుకు నీకు అంటే అన్ని అనుమానిస్తాడు ఒక విధంగా చెప్పాలంటే. ఓకే, ఎందుకు ఇలా చేస్తుంటాడు, అతను విచిత్రంగా ప్రవర్తిస్తుంటాడు, సో అన్ని క్వశ్చన్ చేస్తుంటాడు, ఎంగేజ్ వచ్చింది ఏంటి, ఎవరితో మాట్లాడుతున్నావు అని ఇరిటేట్ చేస్తుంటాడు. ఇంకా మీరు చాలా కంప్లైంట్స్ చెప్పారు, కొన్ని చదవకూడదు, సో అవన్నీ నెగిటివ్స్ కాబట్టి చదవట్లేదు నేను. ఓకే, నాకు అర్థమైంది. మీరు అతనితో కొనసాగాలని మీకుంటే, మీరే చెప్తున్నారు కంప్లీట్ నెగిటివ్ అని కదా, మీకు కొనసాగాలి, అతను చేంజ్ అయ్యి మీకు మళ్ళీ కావాలని, అతను మీకు అనుకూలంగా మారి మీకు నచ్చేటట్టుగా ఉండాలని కోరుకుంటున్నారా, డివైడ్ అవ్వాలని కోరుకుంటున్నారా? అది క్లారిటీ తీసుకోండి ఫస్ట్. ఒకవేళ డివైడ్ అవ్వాలని కోరుకుంటే మీరు దేనికి స్పందించవద్దు. మీకు సరైన వ్యక్తి ఎలా కావాలి, మీతో ఎలా బిహేవ్ చేయాలి, మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలి, అన్కండిషనల్ లవ్తో ఎలా ఉండాలి, దాన్నే మీరు ఇమాజినేషన్ చేసుకోవాలి. అలాంటి వ్యక్తి విశ్వశక్తి నాకు అనుగ్రహిస్తుంది ఎక్కడున్నా సరే. Thank you. మంచివాడు, యోగ్యుడు, విలువైన వాడు, వెలకట్టని వాడు, అన్కండిషనల్ తో ఒక ఫ్రెండ్ లాగా చాలా చక్కగా బిహేవ్ చేసేవాడు అని ఈ పాజిటివ్ మాటలే మాట్లాడు. ఒకవేళ అతను మీకు కావాలి అని ఉంటే అతను మీతో ఎలా బిహేవ్ చేయాలి అలా బిహేవ్ చేస్తున్నాడు, చేంజ్ అయిపోయాడు, అనుమానించట్లేదు, క్వశ్చన్ చేయట్లేదు, ఇరిటేట్ చేయట్లేదు. అంటే మీరు చాలా విషయాలు చెప్పారు, వాటన్నిటి బట్టి చూస్తే మీరు తనని వద్దని కోరుకుంటున్నట్టుగా అర్థమైంది మీరు అడిగిన దాన్ని బట్టి. ఎందుకంటే భరించలేని స్థితిలో మీరు ఉన్నారని చెప్పారు. చాలా అది చెప్పడం కుదరట్లేదు మీకు, అంత ఇదిగా చెప్పారు, రాశారు, అవన్నీ నేను చదవట్లేదు. కానీ మీరు రెండు విషయాలు నేర్చుకోండి. ఒకటి, వదిలిపెట్టడమా, అతను ఎప్పటికీ కనిపించకుండా ఉండాలని విశ్వాన్ని కోరుకోవటమా, నాకు ఎప్పటికీ కనిపించట్లేదు నా లైఫ్ లో అని అలా కోరుకోవచ్చు కావాలనుకుంటే. ఇది నేను చెప్పడం కాదు, మీరు అడిగిన దానికి రెండింటికి ఆన్సర్ చెప్తున్నాను. పాజిటివ్ గా వద్దనుకునేలాగా, మీకు కావాలనుకుంటే కూడా చెప్పాను, వద్దనుకుంటే కూడా చెప్తున్నాను. మీరు ఇంకా డెప్త్ గా కావాలని మీ పర్సనల్ క్లాస్ అటెండ్ అవుతున్నారని కాబట్టి తప్పకుండా ఇది వ్యక్తిగతంగా మీకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉంటాయి, ఇట్లా వీడియోలో చెప్తే మీకు అర్థం కాదు. సో మీరు అడిగిన ఆ క్వశ్చన్స్ అన్ని కూడా ఇక్కడ చెప్తే బాగుండదు. సో మీరు పర్సనల్ గా కాంటాక్ట్ చేస్తున్నప్పుడు మీకు పర్సనల్ గా చాలా విషయాలు చెప్పడం జరుగుద్ది. వద్దనుకుంటున్నారా, కావాలనుకుంటున్నారా, రెండింటికి కూడా. సో వద్దనుకుంటే ఎప్పటికీ నాకు కనిపించడు, thank you universe. సరైన లైఫ్ పార్ట్నర్ ఎలా కావాలి మీకు అలా కోరుకోవచ్చు, you have all rights. తర్వాత సింగపూర్ నుంచి, సార్ నేను ఒక ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాను, దానికి స్విచ్ Words ఎలా చెప్పాలి? మీరు ఏ ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నారు, ఆ ప్రాజెక్ట్ వర్క్ మీకు I have అంటే మీరు పాజిటివ్ గా చెప్పాలి. ప్రాజెక్ట్ అన్నారు, ఏ ప్రాజెక్టు? మీరు ఏమైనా టెండర్స్ వేస్తున్నారా, లేకపోతే ఒక కోట్ చేయడానికి ఇంత అని అమౌంట్ రాసి అది టెండర్ గా ఇస్తున్నారా, ప్రాజెక్ట్ కి ఎక్కువ లాభాలు కోరుకుంటున్నారా? ఆ ప్రాజెక్ట్ మీకు దక్కాలనుకుంటే పాజిటివ్ మీరు ఏం చేయాలి? మీరు అన్నారు కదా బిజినెస్ క్లాస్ కావాలని, తప్పకుండా మీరు అటెండ్ అవ్వండి, చెప్పడం జరుగుతుంది. తర్వాత ఒంగోలు నుంచి శ్రీనివాస్ గారు, సార్ ఏదైనా కోరుకుంటే డన్ అయిపోయిందని చెప్పాలా స్విచ్ వర్డ్, I have అని చెప్పాలా ఏంటని అడుగుతున్నారు. ఎస్ you have అని చెప్పండి, అంటే ఆల్రెడీ I have అని చెప్పండి. అక్కడ మీకు కావాల్సింది ఏదైతే పొందినట్టుగా చెప్పాలి, అంటే మీకు ఆల్రెడీ మీ దగ్గర ఉన్నట్టుగా, ఆల్రెడీ మీరు దాన్ని యూజ్ చేస్తున్నట్టుగా మీ దగ్గర ఉన్నట్టు చెప్పాలి. కావాలనుకుంటే డన్ అయిపోయింది అని చెప్పాలి. తర్వాత సార్ నేను గ్రానైట్ వ్యాపారం చేస్తుంటాను, బిల్స్ పెండింగ్ ఉండిపోయినాయి, రావాల్సినవి రావట్లేదు, ఎంత ట్రై చేసినా ఇవ్వట్లేదు, ఇస్తాం ఇస్తామని వాయిదా వేస్తున్నారు, దానికి నేను పర్సనల్ గా మిమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చా, దానికి స్విచ్ Words ఏమైనా ఉంటాయా, ఈజీగా ఉండే ఏమైనా చెప్పగలరు అని అంటున్నారు. అంటే మీరు గ్రానైట్ బిల్స్ అంటే గవర్నమెంట్ నుంచి ఆగిపోయినాయా, లేకపోతే మీరు గ్రానైట్ వేరే వ్యాపారవేత్తకి మీరు పంపించడం ద్వారా అతను ఆపేడా, ఈ క్లారిటీ ఏమి ఇవ్వలేదు. సరే మీరు బిజినెస్ క్లాస్కి వస్తానంటున్నారు కాబట్టి మీరు ఒకవేళ ఆ బిల్స్ వచ్చినట్టుగా విశ్వానికి ఎలా చెప్పాలంటే switch words I received my amount, thank you universe. కానీ విశ్వం కానీ ఎప్పుడు కూడా ఏది ఇవ్వకుండా ఈ ప్రపంచంలో మన దగ్గరికి ఏది రాదు. మీరు చెప్పాలి, నాకు వచ్చే వ్యాపారంలో 10% నేను దానం చేస్తానని అనంత విశ్వశక్తికి ప్రమాణం చేస్తున్నానని చెప్పండి గురువు ద్వారా. అప్పుడు అది తీసుకుంటుంది అనమాట. ఒక గ్రంథంలో రాయబడి ఉంది, ఏది ఇవ్వకుండా ఏది రాదని, ఫ్రీ లంచ్ అంటూ ఏది లేదని చెప్పి రాయబడి ఉంది. అంటే మనం ఇవ్వకుండా ఈ ప్రపంచంలో ఏది పొందలేము. ఒక మొక్కని నాటి ప్రేమతో వాటర్ పోస్తేనే చిగురించి పువ్వులు పోస్తుంది. అలాగే ఒక రైతు తన వ్యవసాయంలో పంటకి ఆ విత్తనాలు, ఆ కలుపు తీసేసే ఆ ఊడుపు గాని, మామిడి మొలకలు గాని, అరటి మొలకలు గాని అవన్నీ నాటితేనే ఆ పంటను పొందుతాడు. మనం కూడా ఒకటి కోరుకుంటున్నామంటే దాంట్లోంచి ఎంతో కొంత ఇస్తామని ప్రకటించకుండా విశ్వం మనకి ఇవ్వదు. అలా మీరు కోరుకోవాలి. మీరు రండి క్లాస్కి, మీరు వచ్చినప్పుడు మీకు వివరంగా మీరు బుక్ చేసుకోండి. ఓకే.
ఇంకా అనేక మంది చాలా విషయాలు అడిగారు. ఒకే క్వశ్చన్ చాలా మంది అడిగారు. రిలేషన్షిప్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకు అవాయిడ్ చేస్తుంటారు? స్టార్టింగ్ లో నా చుట్టూ తిరిగిన వ్యక్తి ఇప్పుడు నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, నువ్వు దేవతవి, నువ్వు రాణివి, నీకోసం నేను చచ్చిపోతానని చెప్పేసి ఆ సూసైడ్ చేసుకుంటాను, నువ్వు నన్ను ప్రేమించకపోతే వెనకాల పడ్డాడు, పడిన తర్వాత ఇప్పుడేమో అవాయిడ్ చేస్తున్నాడు, 3 ఏళ్ళు అయింది, ఫస్ట్ లో ఉన్నంత శ్రద్ధ చూపించట్లేదు, ఇప్పుడు నువ్వు దెయ్యంలాగా ఉన్నావు అంటున్నాడు, నేను చూస్తేనే చాలా విషయాలు మీరు రాశారు, అవన్నీ పలకటం కుదరదు. సో ఇప్పుడు మీకు నచ్చలేదు అతను, మీరు నచ్చలేదు అతనికి, ఫస్ట్ లో నచ్చినట్టుగా చెప్పిన మాటలు ఇప్పుడు ఏమైపోయింది మీరు అడుగుతున్నారు. మరి ఎవరైనా సరే చూడండి, ఇక్కడ ఫ్రాంక్ గా చెప్పాలంటే మీరు ఫస్ట్ లో దేవతలాగా ఉన్నారు, ఏంజెల్లా ఉన్నారని చెప్పిన మాట వాస్తవమే కదా. అలా చెప్పకపోతే మీరు ఎందుకు పడతారు? అప్పుడే మీరు చూస్తే వేరేలాగా ఉన్నారని చెప్పు తీసుకొడతానని మీరు మాట్లాడతారు. స్టార్టింగ్ మీరు ఒక వ్యక్తి యూజ్ చేసుకోవాలి, ఒక టైం పాస్ చేయాలన్నప్పుడు పాజిటివ్ మాటలు, ఇంప్రెస్ చేసే మాటలు మాట్లాడితేనే కదా మీరు అప్పుడు పడింది. ఇప్పుడు అవసరం తీరిపోయింది, మేబీ వేరే ఇంకెవరైనా చూసుకుని ఉండవచ్చు. తను అలా చెప్తున్నాడు, మిమ్మల్ని ఇష్టపడిన వాడిని నచ్చలేదు, దెయ్యంలా ఉన్నావు అన్న వాడు వెనకాల మీరెందుకు పడాలి? ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరు నచ్చలేదు అన్న వ్యక్తి వెనకాల అతని కోసం మీరు ఇప్పుడు ఎందుకు పడాలి? మీకేం తక్కువ? మీరు కోరుకోవాలి, విశ్వమే నాకు ఇలాంటి ఎదవల్ని నా నుంచి దూరం చేస్తుంది, thank you universe. ఒక వీడియోలో నేను చెప్పాను, యూనివర్స్ విశ్వం మన నుండి ఒక్కొక్కరిని ఎందుకు దూరం చేస్తుంది, ఒంటరిగా ఎందుకు ఉంచుతుంది, అందుకు కారణాలు ఏంటి, ఆ విశ్వ రహస్యాలు ఏంటి అని ఒక వీడియో చేయడం జరిగింది. ఎందుకు దూరం చేస్తుంది? ఈ క్యారెక్టర్ని బయట పెట్టింది. నేను ఇప్పుడు దాకా నన్ను దేవత అన్నాడు, ఏంజల్ అన్నాడు, నీవు నీకోసం చనిపోతానన్న వ్యక్తి క్యారెక్టర్ని రివర్స్ లో మీకు బయటకు తీసుకొచ్చి చూపిస్తుంది. ఇదిగో నిన్ను పొగిడిన ఈ మూర్ఖుడు, ఇదిగో నిన్ను పొగిడిన ఈ డబల్ గేమ్ వ్యక్తి అని లోపల క్యారెక్టర్ ని మీకు చూపిస్తుంది. మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి, చాలా సంతోషించాలి. ఒక వేస్ట్ ఫెలో, మోసం చేసే వ్యక్తి తన నిజ స్వరూపాన్ని బయట పెట్టాడు అన్నప్పుడు మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి. మీరెందుకు సూసైడ్ చేసుకోవాలి? మొదట్లో ఎవరైనా అలాగే చెప్తారు కదా, ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమించాలన్నా, అబ్బాయి అమ్మాయిని ప్రేమించాలన్నా అద్భుతంగా పొగుడుతారు. ఎందుకు పొగుడుతారు? పాజిటివ్ మాటలు లేని కూడా క్రియేట్ చేసి ఒక అందమైన కవిత్వం రాసి ఆ మాటలతో వాళ్ళు ఇంప్రెస్ అయిపోయేలా చేస్తేనే మీరు పడతారు. అది నిజమా కాదా మీకు తెలియదు, ఎవరికి తెలుసు? విశ్వానికి తెలుసు. ప్రతి వ్యక్తిలో ఆత్మ ఉంది. ఆ ఆత్మ లోపల ఇన్సైడ్ పైకి మాట్లాడే వ్యక్తి లోపల ఏమనుకుంటున్నాడు విశ్వంలో రికార్డ్ అవుతుంది. ఎలా రికార్డ్ అవుద్ది? మన ఆత్మ ద్వారా అనంత విశ్వశక్తిలోకి వైర్లెస్ కనెక్షన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, అమెరికాలో ఉన్న వ్యక్తి ఇండియాలో మనకు కాల్ చేసినప్పుడు వైర్లు మనకు కనిపించవు. వీడియో కాల్ చేసినా మనం కనిపిస్తాం, వాళ్ళు కనిపిస్తారు, వాయిస్ వినిపిస్తుంది, మాటలు వినిపిస్తాయి, కానీ టవర్స్ ఎక్కడున్నాయో తెలియదు, వైర్లు లేవు. అలాగే మనలోని ఆత్మ ద్వారా విశ్వశక్తికి కనెక్షన్ ఉంది.
ఆల్బర్ట్ ఐన్స్టీన్ నిరూపించారు ప్రయోగాత్మకంగా, నికోలస్ టెస్లా, వీళ్ళంతా సైంటిస్టులు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ని నిరూపించి వాళ్ళ మీద వాళ్ళు ప్రయోగం చేసుకుని ఇది అద్భుతంగా పనిచేస్తుంది, వర్కౌట్ అవుతుంది అన్న తర్వాతే ప్రపంచంలోకి విడుదల చేశారు. అదే మనం చెప్తున్నాం, ఇది నిరూపించబడిన సబ్జెక్టు, ఏదో ట్రై చేసేది కాదు. అందువల్ల మిమ్మల్ని ఎవరైతే అవాయిడ్ చేస్తున్నారో, తిడుతున్నారో, వరస్ట్ మాటలు మాట్లాడుతున్నారో మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎందుకు? వాళ్ళ క్యారెక్టర్ ని యూనివర్స్ మీకు చూపించింది. ఎలాంటి వాళ్ళతోనా నువ్వు ప్రేమలో పడ్డావు, ఇలాంటి విలువలేని వ్యక్తితో సనా నువ్వు ఇంతకాలం తప్పించిపోయావు, ఆ లోపల క్యారెక్టర్ ఇలా ఉందని తనే అలా మాట్లాడేలాగా మీకు చూపించినప్పుడు మీరేం చేయాలి? చాలా సంతోషించాలి. ఇక్కడితో పట్టిన దరిద్రం వదిలిపోయింది అన్నట్టుగా మీరు డిప్రెషన్లోకి వెళ్ళటం కాదు, మీ అర్హత, మిమ్మల్ని కోరుకునే అర్హత అతనికి లేదని చెప్పి యూనివర్స్ చెప్తుంది. మీరు సరిగ్గా అర్థం చేసుకోండి ఇక్కడ, ఓకేనా? షూర్. ఆ రిలేషన్షిప్ గురించి చాలా మంది అడిగారు, హస్బెండ్ ఇబ్బంది పెడుతున్నారని, లేకపోతే ఇంకా రకరకాల జెంట్స్ కూడా అడిగారు, మా మిస్సెస్ నన్ను చాలా ఇబ్బంది పెడుతుందని. మూర్తి గారు ఏదైనా సరే కావాలంటే గట్టిగా అరుస్తుంది, తీసుకురాకపోతే గొడవ గొడవ చేస్తుందని చెప్పేసి అడుగుతున్నారు. సో మీరు దానికి ఏం చేయాలంటే దానికి రెమెడీ స్విచ్ Words ఏంటంటే, లేదు చాలా ప్రేమగా చెప్తుంది, ఎంతో చక్కగా మాట్లాడుతుంది నాతో అని రివర్స్ గేమ్ ఆడాలి. రివర్స్ లో మీరు మాట్లాడాలి. స్విచ్ Words అన్ని కూడా పాజిటివ్ గా మాట్లాడండి. మూర్తి గారు మీరేం చేస్తారు? కంప్లైంట్స్ చెప్తున్నారు, నిజమే కావచ్చు, మీరు వ్యక్తిగతంగా పడుతున్న మాట నిజమే, కానీ మీ మిసెస్ మీకు అనుకూలంగా మారిపోవాలంటే స్విచ్ Words మీరు ఏమడిగారు? పాజిటివ్ గా ఏం చెప్పాలని అడిగారు. కాబట్టి మీరంటే చాలా రెస్పెక్ట్ ఇస్తుంది, చాలా చక్కగా మాట్లాడుతుంది, రెస్పెక్ట్ ఇచ్చి చాలా చక్కగా గౌరవించి మాట్లాడుతుంది, ఎంత బాగా మాట్లాడుతుందో thank you అని చెప్పేసి thank you చెప్పాలి, పాజిటివ్ గా మాట్లాడాలి. స్విచ్ Words అన్ని కూడా అనుకూలంగా మీకు ఎలా ఉండాలో తను అలా ఉంటుంది, thank you universe అని చెప్పి ఇలా స్విచ్ Words ని మీకు అనుకూలంగా మార్చి చెప్పాలి. నెగిటివ్ గా ఇలా మీరు కంప్లైంట్ చేయటం ఆపేయాలి. ఎందుకు? మీరు తనతో కలిసి ఉండాలి, తను మీతో బాగుండాలి, ఈ రిలేషన్షిప్ ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ నెగిటివ్ అంతా కూడా పోవాలి. కాబట్టి మీరు పాజిటివ్ గా చెప్పండి. సో మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని, ఇంకా అనేక మందికి అనేక సమస్యలతో బాధపడుతున్నారు, చాలా పేర్లు ఉన్నాయి, వీడియోలు ఎంత అవుతుందని నేను చెప్పట్లేదు, మరొకసారి చెప్తాను. మీరేం కోరుకుంటున్నా సరే పర్సనల్ క్లాస్ చెప్పడం జరుగుద్ది. వ్యక్తిగతంగా మ్యారేజ్ కోసం ఇలా అయితే లవ్ లో పడి సూసైడ్ చేసుకోవటానికి చాలా మంది ట్రై చేస్తున్నారు, అలా చేసుకోవద్దు. యూనివర్స్ ని మళ్ళీ తెలుసుకోండి. అనంత విశ్వశక్తి ద్వారా మీరు కోరుకున్న వ్యక్తిని పొందుతారు, ఆశ్చర్యపోతారు. అలా మనకి మ్యారేజ్ క్లాసెస్ చాలా మంది అటెండ్ అయ్యారు, వాళ్ళకి అదే జరిగింది. వాళ్ళు కోరుకున్న వ్యక్తి ఆశ్చర్యపోయేలాగా ఆ లైఫ్ పార్ట్నర్ పొందారు. అనేక మందికి అనుభవాలు ఉన్నాయి. అలాగే మీ జీవితంలో అప్పులు పాలయ్యారు, అప్పుల నుంచి బయటపడడానికి కానీ, లేకపోతే ఇంకా పర్సనల్ విషయాలు చెప్పుకోలేని పర్సనల్ విషయాలు కూడా ఉంటాయి. మీరు విడిగా స్పెషల్ పర్సనల్ క్లాస్ జాయిన్ అవ్వచ్చు. 1 to 1 మీకు దూరంగా ఉన్నా సరే వీడియో కాల్ ద్వారా, వాట్సాప్ వీడియో కాల్ ద్వారా మీ క్లాస్ చెప్పడం జరుగుద్ది. ఎలాంటి సమస్యకైనా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో పరిష్కారాలు ఉన్నాయి. ఇది నిజం, నిరూపితమైన సబ్జెక్టు కాబట్టి మీరు మదన పడవద్దు, టెన్షన్ పడవద్దు, సూసైడ్ చేసుకోవటాలు ఇలాంటివి చేయవద్దు, లైఫ్ ని కోల్పోకూడదు. తాళం కప్ప తయారు చేసిన తర్వాత ఆ కీ కూడా తయారు చేస్తారు. అలాగే సమస్య ఉన్న తర్వాత సమాధానం ఉంటేనే ఆ సమస్య వస్తుంది. కాబట్టి దేనికి మీరు టెన్షన్ పడకూడదు, తొందరపడి ఒక ఆవేశంలో, క్షణిక ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. డియర్ ఫ్రెండ్స్, ఒక 30 సెకండ్స్ ఆగండి. మీరు ఏదన్నా ఒక ఆవేశం వచ్చినా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, లైఫ్ ను కోల్పోవద్దు. ప్రతిదానికి పరిష్కారాలు ఉన్నాయి. మీరు కోరుకునే అద్భుతమైన జీవితాన్ని సులభంగా పొందుతారు విశ్వశక్తి ద్వారా. మీరు కాంటాక్ట్ చేయండి. అయితే ఈ నెల డిసెంబర్ 28, 29, 30 తేదీల్లో మెడిటేషన్ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తున్నాం. కొత్త సంవత్సరం రాబోతుంది. ఆ కొత్త సంవత్సరంలో విశ్వశక్తి అనుగ్రహంతో లైఫ్ అంతా మారిపోయేలాగా, చక్కగా హెల్దీగా, ఆ మనీ బ్లాక్స్ క్లీన్ అయ్యేలాగా సరైన మెడిటేషన్ ఏం చేయాలి? చాలా మంది శ్వాస మీద ధ్యాస పెడుతున్నాను, ఇట్లా సైలెంట్ గా కూర్చొని మ్యూజిక్ పెట్టుకున్నాను సార్, 7 సంవత్సరాలు అయింది, ఒక ఆవిడ 15 సంవత్సరాలు అయిందని చెప్పింది, ఏమీ రాలేదు. మరి మీరు సరైన మెడిటేషన్ నేర్చుకున్నారా? నేర్చుకోలేదు. అందుకనే సరైన మెడిటేషన్ నేర్చుకునేలాగా ఆ క్లాసెస్ ఉంటాయి, బ్లాక్స్ క్లీన్ అయ్యేలాగా. నిజమైన మెడిటేషన్ ఎవరికి ఏది ఉపయోగపడుతుంది అవి చెప్పడం జరుగుద్ది. ఇంకా ప్రత్యేకంగా ఆరా క్లీన్ అవ్వటం, కోరుకున్న వాటిని అట్రాక్ట్ చేయడం, బ్లాక్స్ క్లీన్ అవటం, చాలా విషయాలు డిస్కస్ చేయడం జరుగుద్ది. అంటే ఇంతవరకు ఎవరు చెప్పని విషయాలు మెడిటేషన్ లో, సరైన మెడిటేషన్ ఎవరు ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఇవన్నీ కూడా డెప్త్ గా 3 డేస్ లో చెప్పడం జరుగుద్ది. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్ లో 9949929539, 8247800239 లో కాంటాక్ట్ చేసి ఎన్రోల్ చేసుకోండి. ముందుగానే ఆ జూమ్ లింక్స్ మీకు ముందుగా ఒక రోజు 27వ తారీఖు ఈవినింగ్ పంపించడం జరుగుద్ది. ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజే కొత్త లింక్ పంపించడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, జాయిన్ అవ్వండి. కొత్త సంవత్సరంలో మీరు అత్యద్భుతంగా, చక్కగా, హెల్దీగా, ఫైనాన్షియల్ గా బాగుండేలాగా, ఆ ఫైనాన్షియల్ బ్లాక్స్ క్లీన్ అయ్యేలాగా, ఆ రుణాలు తీర్చేలాగా, మీకున్నటువంటి బాధలు పోయేలాగా ఎలాంటి మెడిటేషన్ చేయాలో చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున ప్రతిరోజు ఉదయం నుంచి 2 అవర్స్ పాటు ఉంటుంది. 3:45 నుంచి 5:40 వరకు, 45 వరకు 2 అవర్స్ ఉంటుంది ప్రతిరోజు. అట్లా 3 డేస్ ఉంటుంది. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోయే ముందు ఈ బ్లాక్స్ అన్ని క్లీన్ అయిపోయి దేహం అంతా కూడా తాజాగా తయారై చాలా హ్యాపీగా మీరు కోరుకున్నాయని ఆకర్షించేలాగా అలాంటి మెడిటేషన్ మీకు నేర్పించడం జరుగుతుంది. ఎన్రోల్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.